ఇవాళ మనం ఎట్లయినా సరే బిచ్చాలం కావాలి బాస్.
మనం ఆల్రెడీ బిచ్చగాలమే కదా.
ఓ షిట్.
అమ్మా ఇంత ముద్దుంటే పెట్టమ్మా.
ఏమండి సంచిలో మొత్తం డబ్బులే అమ్మా.
దున్నపోతులు ఎక్కున్నారు, కష్టం చేసుకుంటే ఏమైతుందిరా? అడుక్కోవడం దానికి ఇల్లు ఇల్లు తిరుగుతారు.
బాస్ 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 తొందరగా లేవండి బాస్.
ఏమైందిరా?
ఇవాళ మనం ఎట్లయినా సరే బిచ్చాలం కావాలి బాస్.
మనం ఆల్రెడీ బిచ్చగాలమే కదా.
ఓ షిట్. కాదు రిచ్ కావాలి బాస్ ఇవాళ ఎట్లయినా. లేవండి బాస్, లేవండి బాస్ తొందర.
చూడురా, ఆశ కద్దు ఉండాలి, నీకు సిగ్గు ఉండాలి. చూడురా, ఆశ కద్దు ఉండాలి, నీకు సిగ్గు ఉండాలి.
ఎందుకు బాస్?
ఇప్పటికిప్పుడు రిచ్ అవ్వడం ఏందిరా?
ఏంది బాస్ అలా అంటారు?
మరి ఏందిరా, పూటకు తిండి దొరుకుతుంది, మనం మూడు పూటలు తింటాను, ఇంకేం కావాలరా నీకు?
అట్లయితే ఊకే ఇట్లా ఉందా బాస్ జీవితాంతం? అది కాదు బాస్, మనం రిచ్ పీపుల్ అయినాం అనుకో ఏదంటే అది కొనుక్కోవచ్చు, కార్లలో కూడా తిరగచ్చు.
అరే ధనవంతుడు ఎప్పుడు ఏది కావాలంటే కొనుక్కుంటాడు రా, కానీ ప్రశాంతంగా ఎవడు కొనుక్కోలేడు.
అదే కదా బాస్ నేను చెప్పేది.
మనం ఉంటాం రా ప్రశాంతంగా.
బాస్ చాలా పెద్ద నీతి వాక్యం చెప్పారు మీరు అన్న కూడా కరెక్టే.
సరే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, డ్యూటీ ఎక్కుదాం పదా.
పదండి బాస్. బాస్ నాకు రోజు రోజుకి బిచ్చం ఎట్లా ఎత్తుకోవాలో తెలుస్తలేదు బాస్.
బిచ్చం ఎలా ఆడుకోవాలో నన్ను చూసి నేర్చుకోరా.
Okay boss. Boss ఇవాళ ఈ సంచి నింపాలి బాస్, ఇవాళ రిచ్ కావాలి ఎట్లా?
అమ్మా ఇంత ముద్దుంటే పెట్టమ్మా.
లేదంటే ఈ సంచిలో మొత్తం డబ్బులే అమ్మా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
లేదంటే ఈ సంచిలో మొత్తం డబ్బులే అమ్మా.
మాకే లేదు బాబు, మా పిల్లలే బయటికి పంపినా మీకేమేయాలి?
పర్లేదమ్మా, డబ్బులు ఇచ్చినా మేము కొనుక్కుంటాం.
అయ్యో బాబు, చేంజ్ లేవు బాబు, మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంది.
పర్లేదమ్మా, నా దగ్గర ఐదు వందలు చిల్లరన అయితే.
అరే బట్టేవా, చేంజ్ ఉన్నాయి అంటున్నావా, దాంతోనే కొనుక్కోవచ్చు కదా. దున్నపోతులు ఎక్కున్నారు, కష్టం చేసుకుంటే ఏమైతుందిరా? అడుక్కోవడం దానికి ఇల్లు ఇల్లు తిరుగుతారు.
ఆమె చెప్పింది కూడా లాజికే కదా బాస్. ఏంది బాస్ రిచ్ అయిపోతుంది అంటే వాళ్ళు సరిగ్గా ఎత్తలేరు.
ఓపిక ఉండాలి బాబు, ఓపిక ఉండాలి. అమ్మ మహారాణి, అమ్మ లక్ష్మీదేవి,
అమ్మ యువరాణి, అమ్మ సరస్వతి,
అమ్మ మహారాణి, అమ్మ లక్ష్మీదేవి,
అమ్మ యువరాణి, అమ్మ సరస్వతి.
అమ్మా ఏదైనా దానం చేయండి అమ్మా.
ఏ ఆపండి బాబు, ఏంది మీ గోల? ఎవరు మీరు? ఏం కావాలా మీకు?
చూస్తే తెలుస్తారా, we are beggars. అమ్మా
రే మనం అమెరికాలో ఆడుకుంటాం రా, ఇక్కడ ఇండియాలో ఆడుకుంటాను.
అయ్యో సారీ బాస్, మేము బిచ్చగలం అమ్మా. ఇప్పుడు ఓకేనా బాస్?
చూస్తే బాగానే ఉన్నాగా, పందిలాగా ఏదైనా పని చేసుకొని బతకొచ్చు గారా బాడకావు.
పని చేయాలంటే చెమట వస్తుంది, అది నేను భరించలేను.
అందుకనే బాస్ నువ్వు తాళం కూడా చేయవు.
అవునా బాబు, అయ్యగారికి చెమట వస్తుందంట. అయ్యో, ఏం కూర కావాలా బాబు? చికెనా మటనా?
ఈ గిన్నెల మొత్తం మటన్ ముక్కలతో నింపమ్మా.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
ఆ, మటన్ మాత్రం మ్యాండేటరీ పక్క వేయాలమ్మా.
అంటే మ్యాండేటరీ అంటే ఏంటిదా బాబు?
అదే అమ్మా, మటన్ ముక్కలు ఖచ్చితంగా ఉండాలంటాండు.
ఓహో మటనా?
పర్లేదమ్మా, చికెన్ ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతా ఒక పూటకి.
అరే నువ్వేంద్ర బాగా ఇంగ్లీష్ లో మాట్లాడతాను, ఏం చదువుకున్నావురా నువ్వు?
బీసీఏ కంప్లీట్ చేసా అమ్మా, జాబ్ రాక బిచ్చం ఎత్తుకుంటాను.
ఓరి నా బిచ్చ బాడుకావు, జాబ్ కన్నా ఇదే బెటర్ ఉందారా? ఓరి నా బిచ్చ బాడుకావు, జాబ్ కన్నా ఇదే బెటర్ ఉందారా?
ఏందమ్మా మమ్మల్ని తక్కువ అంచనా ఎత్తాను? నీ భర్త నెలకి ఎంత సంపాదిస్తాడు?
నెలకు ముప్పై వేలు నా భర్త సంపాదించే సంపాదన.
పేరిచ్చి ఆ మా బాస్ నెలకి ఎంత సంపాదిస్తాడో తెలుసా అమ్మా నీకు? నెలకి డెబ్బై వేలు సంపాదిస్తాడు మావాడు.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత
అన్న అన్న మీకు దండం పెడతా అన్న, మా ఆయన కూడా తీసుకెళ్ళండి. మాకు నెలకు డెబ్బై ఏమవుద్దు, అరవై వేలు ఇస్తే చాలన్న. అన్న మీకు దండం పెడతా అన్న, మా ఆయన కూడా తీసుకెళ్ళండి. మాకు నెలకు డెబ్బై ఏమవుద్దు, అరవై వేలు ఇస్తే చాలన్న.
అమ్మా మేము అప్లికేషన్ ఫామ్ పట్టుకొని బిచ్చపోలు అడ్డగాడికి రమ్మనమ్మా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఆ సరే ఓకే అన్న.
అమ్మా ఏమన్నా బిచ్చం ఉంటాయమ్మా?
లేకపోతే ఎవర్రా మీరు? ఇక్కడ నుండి దొబ్బేయండి ఫస్ట్.
బాస్ మనకు అసలు రెస్పెక్ట్ ఇస్తలేదు, వేసేయాలనా?
వద్దు వద్దు, ఆడ కోటు ఉన్నది అది వేసేయి.
Okay boss. Boss వేరే ప్లేస్కి వెళ్దాం బాస్.
పదా. తాతా ఏమన్నా ధర్మం ఉంటే చెయ్యి ధర్మప్రభు.
ఇట్లా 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 బాపు ఇట్లా నీకు ధర్మం న్యాయం చేస్తా కానీ నాకు నైట్ మందు తాపించి పోరే. నీకు ధర్మం న్యాయం చేస్తా కానీ నాకు నైట్ మందు తాపించి పోరే.
తాత వచ్చాడే ఇరగదీసిపోయాడే ఇరగదీసిపోయాడే.
అమ్మా ఏమన్నా బిచ్చం ఉంటాయమ్మా?
ఇదిగో బాబా ఐదు రూపాయలు.
అమ్మా మీరు చాలా అందంగా ఉన్నారమ్మా.
అవునా? ఇగో ఐదు వందల నోటు. అవునా? ఇగో ఐదు వందల నోటు.
మహారాజు గారు ఏమన్నా పైసలు ఉంటే దానం చేయండి అయ్యా.
బ్రో నాకు అక్కడ క్యాష్ ఏం లేవు బ్రో.
ఏం ఏం పర్లేదు bro, PhonePe, Google Pay, WhatsApp pay, ఏ పే అయినా సరే యాక్సెప్టెడ్.
అన్నా, ఇవన్నీ మీరు కూడా మెయింటైన్ చేస్తారా అన్న?
ఏం చేయాలి బ్రో, అందరూ వాళ్ళ డబ్బుల్ని అకౌంట్లలో వేసుకుంటారు, అందుకే మేము కూడా కొంచెం అప్డేట్ అయినాం.
ఏం అడుక్కుంటారు బ్రో, మా కంపెనీలో నీకు చిన్న వాచ్మెన్ జాబ్ ఇప్పిస్తా మీకు.
అరే బట్టే బాస్, నువ్వు చేసే కంపెనీకి ఓనరే మా బాసు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే బట్టే బాస్, నువ్వు చేసే కంపెనీకి ఓనరే మా బాసు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓ ఈ అమ్మ పడవ.